hindu మతంలో మరణించిన వ్యక్తి యొక్క బట్టలను దానం చేయకపోవడం అనేది మత విశ్వాసాలు, సాంస్కృతిక ఆచారాలు మరియు ఆధ్యాత్మిక పరిశీలనలలో లోతుగా పాతుకుపోయిన ఆచారం. ఈ సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, కర్మకాండ అపరిశుభ్రత, అశుచి. మరణం తరువాత మరణించిన వ్యక్తి యొక్క వస్తువులు, ముఖ్యంగా బట్టలు, భౌతిక శరీరం అంతంతో వాటి అనుబంధం కారణంగా కర్మకాండపరంగా అపరిశుభ్రమైనవి, అశుద్ధగా పరిగణించబడతాయి. ఈ వస్తువులను ధరించడం లేదా ఉపయోగించడం ప్రతికూల శక్తులను లేదా సంచరించే ఆత్మలను, ప్రేత ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఇది జీవించి ఉన్నవారిని కలవరపెట్టవచ్చు. రెండు, ఆత్మ ప్రయాణానికి ఆటంకం. hindu గ్రంథాలు, ఉదాహరణకు గరుడ పురాణం, ఆత్మ ఆత్మ పరలోకానికి మారడానికి సమయం పడుతుందని పేర్కొంటున్నాయి. మరణించిన వ్యక్తి యొక్క ఆస్తులు, ముఖ్యంగా బట్టలు, ఒక భావోద్వేగ లేదా శక్తివంతమైన అనుబంధాన్ని సృష్టించవచ్చు. ఆత్మను భౌతిక ప్రపంచానికి బంధించి దాని విముక్తిని, మోక్షం ఆలస్యం చేయవచ్చు. మూడు, కర్మ బదిలీ భయం. బట్టలు ధరించిన వ్యక్తి యొక్క శక్తి మరియు కర్మను గ్రహిస్తాయి. వాటిని దానం చేయడం ద్వారా తెలియకుండానే మరణించిన వ్యక్తి యొక్క పరిష్కారం కాని కర్మ కొత్త ధరించిన వ్యక్తికి బదిలీ కావచ్చు. అందుకే శ్రాద్ధ కర్మల, మరణానంతర కర్మలు సమయంలో కూడా బట్టలను తరచుగా తిరిగి ఉపయోగించకుండా దహనం చేస్తారు లేదా పారవేస్తారు. నాలుగు, సామాజిక మరియు భావోద్వేగ సున్నితత్వం. అనేక hindu సమాజాలలో చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ధరించడం అశుభంగా పరిగణించబడుతుంది మరియు కుటుంబ సభ్యులలో దుఃఖాన్ని లేదా భయాన్ని రేకెత్తించవచ్చు. ఇది మరణించిన వ్యక్తి యొక్క జ్ఞాపక శక్తికి అగౌరవంగా కూడా పరిగణించబడుతుంది. ఐదు, మినహాయింపులు మరియు ఆధునిక ఆచరణలు. పవిత్ర వస్తువులు, బట్టలు పూజ లేదా ఆధ్యాత్మిక ఆచరణలలో ఉపయోగించినట్లయితే, ఉదాహరణకు ఒక సాధువు యొక్క వస్త్రం, వాటిని అవశేషాలుగా భద్రపరచవచ్చు. కర్మలతో కూడిన దాతృత్వం. కొన్ని కుటుంబాలు శుద్ధి కర్మలు, పవిత్ర జలం చల్లడం లేదా మంత్రాలు చదవడం వంటివి చేసిన తర్వాత బట్టలు దానం చేస్తారు. కానీ ఇది చాలా అరుదు. ఆచరణాత్మకత. నేడు చాలామంది హిందువులు దుర్వినియోగాన్ని నివారించడానికి బట్టలను శరీరంతో పాటు దహనం చేయడం లేదా ఖననం చేయడం ఎంచుకుంటున్నారు. దానానికి ప్రత్యామ్నాయాలు. దహనం. సంప్రదాయబద్ధంగా బంధాలను తెంచడానికి బట్టలను శరీరంతో పాటు దహనం చేస్తారు లేదా విడిగా కాల్చివేస్తారు. పునర్వినియోగం. కొన్ని కుటుంబాలు బట్టను కత్తిరించి దేవాలయాలలో దీపాల కోసం ఒత్తులుగా లేదా స్వచ్ఛంద ప్రయోజనాల కోసం, ఉదాహరణకు తాడులు తయారు చేయడం, తిరిగి ఉపయోగిస్తాయి. పర్యావరణ అనుకూల పారవేత. దహనం సాధ్యం కాకపోతే బట్టలను గౌరవంగా తిరిగి ప్రాసెస్ చేయవచ్చు లేదా పారవేయవచ్చు. ఉదాహరణకు ప్రార్థనలతో నదిలో నిమజ్జనం చేయడం.